ఒక నిమిషం.
నేను అప్పుడు ఆర్ఐని, ఈ సైట్ నేనే హ్యాండ్ ఓవర్ చేశాను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. దీని వెనకాల రామ్ విలాస్ పాస్వాన్ గారి సపోర్ట్ కూడా ఉంది. అప్పుడు ఆయన కేంద్ర మంత్రి.
శేఖర్ గారు పరిచయం ఉందా?
తెలుగుదేశం గవర్నమెంట్ ఓపెన్ చేశారు.
ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ డీడీ డీడీ గారు సోషల్ వెల్ఫేర్, డీడీ సోషల్ వెల్ఫేర్. ఒక్క నిమిషం.
మనం లోకల్
ఇప్పుడు ఎట్లా పని పని చేయట్లేదు కాబట్టి ఇమీడియట్ గా డిస్మాండ్ మీరు పర్మిషన్ తీసుకోండి, ముందు పడేసేద్దాం, ఈ లోపు ఆయన చేద్దాం.
అట్లాగే సార్. మనం ఇప్పుడు తీసుకొచ్చిన తర్వాత ఒక రిక్వైర్మెంట్ మీరు ప్రపోజల్ తీసుకొని మీరు ప్రపోజల్ ఇచ్చేయమన్నా డిస్మాండిల్ చేసినా మనం లోకల్ మున్సిపాలిటీ నుంచి అయినా చేయించవచ్చు సార్.
ఉమ్.
లోకల్ మున్సిపాలిటీ నుంచి చేయించవచ్చు. బట్ will take collector గారి ద్వారా పర్మిషన్ పెట్టి పైకి మనం అవును అట్లాగే సార్.
పడేద్దాం. కింద పార్కింగ్ ఇచ్చి, ఎందుకంటే బయట రోడ్డు మీద పార్కింగ్ లేదు, చాలా ఇబ్బంది.
లేదు,
సెల్లార్ అయితే
సెల్లార్ అంటే
సెల్లార్
ఇప్పుడు రావతి గారు చెరబెట్టారు. రావతి గారు
ఇప్పుడు ఎంతకాలం నుంచి ఆపేశారు ఇది?
మనం ఫోర్ ఇయర్స్ నుంచి
గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఆపేశారు, లాస్ట్ గవర్నమెంట్. తర్వాత ఏం యాక్టివిటీ ప్రోగ్రామ్ జరగలేదుగా? రండి. పని గారు చేస్తాం దీంట్లో లాస్ట్ లో
తర్వాత కూడా
చివరికి లేడీస్ the last programme అనమాట, మహిళలది. అప్పుడు
కాదు సార్, ఎంత డిస్మేస్ చేయాలనే ఉద్దేశంతో ఐదు కోట్లు
మినిస్టర్ గారు దీనికి ఎంపీ గారు కదిపారు, డబ్బులు ఇద్దాం మనం, ఎంపీ ల్యాండ్స్ ఇవ్వచ్చు, దీని మీద ఈ సంఘాలను ఎవరైనా పిలవండి, ఎస్సీ తరగతులు ఉంటే ఎస్పెషల్ వేపించి వీళ్ళు పంపిద్దామని చెప్పారంటే అందరికి వార్నింగ్లు ఇచ్చాడు.
ఉమ్, ఉమ్.
వచ్చిన వాళ్ళందరూ వీళ్ళు అందరూ తిరిగాం, అందరి దగ్గర తిరిగాం, ఎవడో రాకపోతే
కూడా అవి చాలా వస్తుంది, కంప్లైంట్ కూడా చేస్తారు.
ఐదు కోట్లు
ఒకసారి
ఆయన చేస్తే ఆ పేరు ఎవరికి వస్తుంది? ఆయనకు వస్తుంది.
అట్లా కాదు, ఇప్పుడు ఇది నాకు ఒకసారి ఒకసారి. ఇది సైట్ సైట్ ప్లాన్ ఒకసారి ఉంది. నేను
అంబేద్కర్ భవన్
దీంట్లో ఏమేమి చేయొచ్చు అనేది మనం ఇది తయారు చేసి దానికి ఎస్టిమేట్ అది మనం ఎన్ని ఫ్లోర్ ఎన్ని ఫ్లోర్లు వేసారు దానికి ఇప్పుడు?
అట్లాగే. ఏ గారు
One plus one.
అట్లా కాకుండా దీంట్లో మాక్సిమం ఎంత చేయొచ్చో అంతవరకు చేసాను.
మీరు సైట్ ప్లాన్ తీసుకొస్తే సార్ ప్రైవేట్ చేస్తారు, ఎన్ని ఏం చేద్దాం అని చెప్పి అందరి దగ్గర నుంచి కూడా రిక్వైర్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి సార్ పరిశీలించి ఏం చేద్దాం అని చెప్పి చెప్తారు. అట్లాగే సార్.
దాన్ని బట్టి చూసుకుని తయారు చేసుకుందాం.
మీరు చెప్పిన దాన్ని బట్టి మనం ప్రపోజ్ చేసి
మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఎంతవరకు చేయొచ్చు, లేకపోతే ఎంపీలార్స్ నుంచి ఎంతవరకు చేయొచ్చు, ఈ రెండు కూడా కలిపి అదే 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 భాస్కర్ నుంచి తీయొచ్చు, అందరు కలిపి మ్యాచింగ్ చేసుకుని చేసుకున్నాం.
తర్వాత
మనం రిక్వైర్మెంట్ మీరు చెప్పిన దాన్ని బట్టి రిక్వైర్మెంట్ చేస్తారు. కొంత ఎంపీలర్స్, కొంత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, కొంత స్టేట్ మనం
స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఇది
అందరూ కోరిక sir. Sir Ambedkar study circle Ambedkar
చూద్దాం ఏమేమి అవన్నీ మనం కూర్చున్నాం, ఆయన మనం
ఈ అవకాశం మీకే వచ్చింది.
అదే అదే.
నాడు పదిహేనో తారీఖు రెండు ఫిబ్రవరి నెలలో చేసాం.
ఐదు కోట్ల పాతి లక్షలు అమౌంట్ ఇచ్చారు సార్.
దేవుడు మీకే ఇచ్చాడు. అవకాశం.
ఏం కాదు కానీ
తల తన్నినట్టు మీరు ఆ ప- ఈ పని మాత్రం
అందుకే వచ్చింది. అందుకనే.
కోట్ల పాతి లక్షలు శంకుస్థాపన చేసేవాడు మనం ఆ రోజు.
శ్రీహరి గారు వచ్చినప్పుడు భారీ వర్షం సార్ ఆ రోజు.
ఎప్పుడండి? రెండు వేల నాలుగు.
Eighty nine starting sir.
కడి- కడియం
eighty nine Eighty nine కాదు.
Eighty nine sir.
బాగాలేదు సార్, డైలాగ్ బాగాలేదు సార్, డైలాగ్
పైకి వెళ్ళినప్పుడు
టెంపుల్ వచ్చింది, దేవాలయం వచ్చినట్టుంది.
సార్ సార్ రండి. రండి, రండి.
సార్ మాట్లాడు.